ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సదానింబవృక్షస్య మూలాదివాస సుధస్రావిణం తీక్తమప్యాప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ సాయి సత్చరిత్ర 19వ అధ్యాయం తరువాయి భాగ శ్రవణానికి మీ అందరికీ సప్రేమపూర్వక ఆహ్వానం. హేమంత్ పంత్ గారితో బాబా చెప్తూ ఉన్నారు. చక్కటి ఓవియండి. మాధుర్యం లేకుండా బెల్లం, తరంగాలు లేకుండా సముద్రం, తేజస్సు లేకుండా కళ్ళు ఉండవు కదా. అట్లే నేను లేకుండా ఏ అమాయక భక్తుడూ ఉండడు. ఈ ఒక్క ఓవితో బాబాగారి ప్రేమని, బాబాగారికి తమ భక్తులతో ఉన్న ఐక్యతను మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత ప్రేమ చూడండి. బాబాగారు తమ భక్తుల నుండి విడిగా ఉండరు, ఉండలేరు కూడా. ఏం చెప్తున్నారు బాబా అంటే, తన భక్తుడు తాము ఎంత సమానమో తమ భక్తులతో తమకున్న ఐక్యతను తెలియచేస్తున్నారు. భక్తుడు గాని కళ్ళు అయితే వారు తేజస్సు అవుతారు. భక్తుడు గాని సాగరమైతే అందులో తరంగాలు సాయిబాబా అవుతారు. భక్తుడు గాని బెల్లం అయితే అందులో మాధుర్యం సాయిబాబా అవుతారు. కాబట్టి భక్తుడిని వీడి తాము ఉండలేము అంటున్నారు. ఇంకొక వరం ఇస్తున్నారు, నేను లేకుండా ఏ అమాయక భక్తుడు ఉండలేడు. ఇంకో కోణంలో అమాయక భక్తుల వెంట తాము ఎప్పుడూ ఉంటాము అని ఒక వరాన్ని ఇస్తున్నారు. అమాయక భక్తుడు అంటే బాబాగారి పట్ల పూర్తి శ్రద్ధ, విశ్వాసంతో ఉండి వారిని ప్రేమించేవాడు, వారిపై పూర్తిగా ఆధారపడ్డవాడు అమాయక భక్తుడు. ఇటువంటి ఒక అమాయక భక్తుడి అనుభవాన్ని మనం ఇప్పుడు దర్శించుకుందాం. కోటేశ్వరరావు గారని గుంటూరులోనే మా సత్సంగ సభ్యులు ఒకరు ఉన్నారు, పెద్దవారు. ఆయనకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది, పేస్ మేకర్ని బిగించారు. అందుకని వారి కుటుంబ సభ్యులు వీరిని ఎప్పుడూ ఎక్కడికి ఒంటరిగా పంపేవారు కాదు. వీరికేమో షిరిడి వెళ్ళాలని, బాబాగారిని దర్శించుకోవాలని కోరిక, తపన.
ఏ కారణాల వల్లనో వారి భార్య కూడా షిరిడీకి అప్పుడు వెళ్ళే అవకాశం కుదరలా. కానీ ఈయన పట్టుబట్టారంటే అది చేసి తీరుతారు, అది వారి తత్వం. కాబట్టి షిరిడీకి ఒక్కరే బయలుదేరారు. సరే, షిరిడీకి వెళ్ళారు. ఈయన అంటే చూడండి, షిరిడీలో ఎక్కడ దిగాలో అక్కడి పద్ధతులు ఏంటో తెలియదు, వెళ్ళిపోయారంతే షిరిడీకి. బాబాగారిని దర్శించుకొని రావాలి అన్న ఏకైక తపన. సరే, షిరిడీకి ఈయన వెళ్ళకముందే ఒక వ్యక్తి, మన తెలుగు వ్యక్తి పరిచయం అయ్యారు. ఆయన పేరు కూడా కోటేశ్వరరావు, హైదరాబాద్. షిరిడీలో వీరు దిగినప్పటి నుంచి ఈయన లగేజ్ ఆ క్రొత్త వ్యక్తే మోశాడు. రూమ్కి అతనే తీసుకువెళ్ళాడు, దర్శనం చేయించాడు. 1-2 రోజులు ఈయన కూడా ఉన్నారు. తర్వాత హైదరాబాద్ అడ్రస్ ఇచ్చారు. అతను వెళ్ళిపోతూ ఒక్క మాట చెప్పారు, ఏమండి నాకు హార్ట్ ప్రాబ్లం ఉందండి, నాకు పేస్ మేకర్ని బిగించి ఉన్నారు అని చెప్పి వెళ్ళిపోయారు. ఎవరు ఆ వచ్చిన వ్యక్తి? 2 రోజుల పాటు వీరికి సేవ చేసిన వ్యక్తి ఎవరు? మా మిత్రులు హైదరాబాద్లో ఈ అడ్రస్ కోసం ప్రయత్నించారు. తర్వాత అడ్రస్ దొరికితే ఆశ్చర్యపోవాలి, అడ్రస్ దొరకదది. కారణం, బాబాగారు ఒక్క అడ్రస్కే పరిమితం కాదే, అన్ని అడ్రస్లు వారివే, అందరిలోనూ వారే ఉన్నారు, అన్నిటిలోనూ వారే ఉన్నారు. ఒక అడ్రస్కే పరిమితం అయితే వారు సాయిబాబా ఎలా అవుతారు? మరి వచ్చిన వ్యక్తి సాయిబాబాని నేనెందుకు చెప్తున్నాను అని అంటే, ఇది బాబాగారి ప్రత్యేకమైన పనితనము, వారి శైలి. 48వ అధ్యాయానికి వెళ్తే మనం సపతనేకర్ అనే భక్తుడి భార్య షిరిడీకి వచ్చారు. బాబాగారి వద్ద కూర్చొని ఉంటారు ఆమె. అప్పుడు బాబా చెప్తారు, నాకు ఎన్నేళ్ల నుంచో కడుపు నొప్పి ఉంది, నడుము నొప్పి ఉంది, చేతులు నొప్పి పుడుతూ ఉంటాయి, అనేక రకాల వైద్యాలు చేయించుకున్నా, ఎన్నో మందులు మింగా, కానీ ఏం గుణము కనిపించలేదు, విసిగిపోయాను. కానీ ఇప్పుడు ఇక్కడ హఠాత్తుగా ఆ నొప్పులన్నీ తగ్గిపోతున్నాయి అంటారు. సరిగ్గా ఆ అనారోగ్యం, ఆ స్థితి అంతా కూడా సపత్నేకర్ భార్యది. ఆమె ఆశ్చర్యపోతుంది. ఆమె అనారోగ్యాన్ని బాబాగారు తమకు ఆపాదించుకున్నారు. సరిగ్గా ఆ విధంగానే ఇక్కడ కోటేశ్వరరావు గారి విషయంలో జరిగింది. కోటేశ్వరరావు గారికి పేస్ మేకర్ బిగించి ఉన్నారు, అది బాబాగారు తమదిగా చెప్తూ ఉన్నారు. పేరు కూడా కోటేశ్వరరావు గారు అని చెప్తున్నారు ఆయన. అంటే ఏదన్నా మనం పొరపాటుగా ఎవరో వచ్చారులే ఆయనకు సేవ చేశారులే అని అనుకోకుండా ఆ వచ్చింది తామే అని స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నారు. అలా అమాయక భక్తుల వెంట తాము ఎప్పుడూ ఉంటామని సచ్చరిత్రలో చెప్పిన దాన్ని ఇక్కడ బాబాగారు ప్రాక్టికల్గా చూపిస్తూ ఉన్నారు. అందుకే సచ్చరిత్రలో ఉన్న ప్రతి అక్షరం సత్యం, మనం పరిపూర్ణంగా విశ్వసించవచ్చు. ఇంకొక భక్తుడి అనుభవాన్ని చెప్తాను. ఆయన ఒక పర్యాయం షిరిడీకి వెళ్ళారు. దాదాపు నెల నెలన్నర రోజులు షిరిడీలో ఉన్నారు. ఇక్కడ వారి తల్లి, వారి భార్య ఉన్నారు. వారి తల్లికి ఒకటే బెంగ, కొడుకు ఒక్కడే షిరిడీకి వెళ్ళాడు, కొడుకుతో ఎవరూ లేరు, ఏంటో ఏమవుతుందోనని.
సరిగ్గా ఏ రోజైతే తల్లి ఇక్కడ బాధపడిందో అదే రోజు రాత్రి కొడుకు ద్వారకామాయిలో కూర్చొని ఉన్నాడు. రాత్రి 1 గంటప్పుడు అప్పటి వరకు ద్వారకామాయిలో కూర్చున్న ఒక రైతు, ఒక పేద రైతు లాంటి వారు, మొరటగా ఉండే రైతు వంటి వారు ఒక్కసారిగా లేచి బాబాగారి జయకారాన్ని చెప్పి సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని అంటూ బాబాగారి విగ్రహాన్ని తీసుకొచ్చి ఈ వ్యక్తి ఒడిలో పెట్టి వెళ్ళిపోయారు. ఆశ్చర్యపోయాడు ఈ వ్యక్తి. విగ్రహాన్ని తీసుకొచ్చుకున్నాడు తను ఉండే బసకి. ప్రొద్దున ఫోన్ చేశాడు ఇలా జరిగిందని. అప్పుడు ఆ తల్లి చెప్తూ ఉంది, నేను నిన్న బాబాని ప్రార్థించాను, బాబా మా కుమారుడు ఒక్కడే ఉన్నాడు, వాడికి తోడెవరు అని, తోడు నేనున్నాను అని వెంటనే స్పందించారు బాబా. ఇంకోసారి ఈ వ్యక్తి భార్య బాధపడింది. అది మామిడి పళ్ళ సీజన్, అయ్యో ఆయన ఇంట్లో లేకపోయినే ఉంటే మామిడి పళ్ళు తినేవాడే అనుకుంది. సరే, అక్కడ ద్వారకామాయిలో రాత్రి కూర్చొని ఉన్నాడు ఆ వ్యక్తి. ఒక సాధువు వచ్చి ఆయన ఒడిలో పెద్ద మామిడి పండు పెట్టిపోవడం జరిగింది. ఖచ్చితంగా ఏ రోజైతే ఈమెకు ఈ ఆలోచన వచ్చిందో బాబాగారి స్పందన అలా ఉంది. కాబట్టి బాబాగారు కోరుకునేది వారి పట్ల ఒక నిశ్చలమైన భక్తిని, ప్రేమని మాత్రమే. అందుకే ఇటువంటి భక్తుల వెంట తాము ఎప్పుడూ ఉంటామని సచ్చరిత్ర పూర్వకంగా వారు హామీ ఇస్తున్నారు. జనన మరణ చక్రాన్ని ఎవరైతే త్రప్పించుకోవాలి అనుకుంటారో వారు ప్రయత్నపూర్వకంగా ధర్మయుతంగా ప్రవర్తించాలి, ఎప్పుడు నిశ్చల మనసుతో ఉండాలి అంటున్నారు బాబా. కాబట్టి ఎవరమైతే మోక్షాన్ని కోరుకుంటామో, మళ్ళీ ఇంక జన్మించకూడదు అని కోరుకుంటున్నామో అటువంటి వాళ్ళం ప్రయత్నపూర్వకంగా అంటున్నారు. కాబట్టి ఆ సాధన చేయాలి. ఎలా? ధర్మయుతంగా మనం ప్రవర్తించాలి, మన ఆచరణ ధర్మయుతంగా ఉండాలి. అందుకే 4 పురుషార్థాలు, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. అన్నిటికీ ముందు ధర్మం ఉంది. ధర్మంగా అర్థించాలి, ధర్మమైన కోరికలు తీర్చుకోవాలి. అలా ఉంటేనే నాలుగో పురుషార్థం మోక్షం దక్కుతుంది. కాబట్టి ధర్మయుతంగా జీవించి తీరవలసిందే. అందుకే బాబా చెప్తారు, సత్యాన్ని అంటిపెట్టుకుని ఉండు, నేను నీ వెంటే ఉంటా. ఇక రెండవ నియమం, మనసుని నిశ్చలంగా ఉంచుకోవాలి. ఇది తప్పదు. కారణం, మనసు చంచలంగా ఉంటే గురువుపై ఏకాగ్రం కాదు. కాబట్టి మనసు విధిగా నిశ్చలంగా ఉంచుకునేటట్టు మనం సాధన చేయవలసిందే. మరి ఎలా సాధన చేయాలి? ఒక ఉదాహరణ చూద్దాం. బావిలో నీరు ఉంది, పూర్తిగా నీరు కదలకుండా నిశ్చలంగా ఉంది. ఈ స్థితిలో బావి అడుగున ఉండే చేపలు, కప్పలు లేదా ఇతర రాయి రప్ప మనకు స్పష్టంగా కనపడతాయి. ఇందులో ఒక రాయి వేయండి, తరంగాలు వస్తాయి, అలలు లేస్తాయి. ఇక క్రింద ఏవి కనపడవు. మళ్ళీ ఎప్పుడు కనపడతాయి? ఎప్పుడైతే నీరు మళ్ళీ యథాస్థితికి నిశ్చలంగా వస్తుందో అప్పుడు మాత్రమే క్రింద వస్తువులు మళ్ళీ కనపడతాయి. అంటే ఏమవుతుంది? ఈ మనసు అనే బావిలోకి కోరిక అనే రాయి పడిందా, ఇక మనసు అల్లకల్లోలమే, ఇంకా భగవంతుడిపై ఏకాగ్రం కాదు. కాబట్టి కోరికంటూ ప్రవేశించిందా కోరిక తీరినా ఇంకో కోరిక జనిస్తుంది, అప్పుడు కల్లోలమే. కోరిక తీరలేదా పూర్తి కల్లోలమే, అలా ఉంటుంది. కాబట్టి మనిషి ప్రయత్నపూర్వకంగా మనసు నిశ్చలంగా ఉండాలి అని అంటే కోరికలు విడనాడాలి. ఈ మాట చెప్తున్నారు బాబాగారు. కఠినమైన మాటలు త్యజించాలి. ఎవరి మనసును మాటలతో నొప్పించరాదు. ఎల్లప్పుడూ ధర్మమైన కార్యాలనే చేయాలి. అంటే ధర్మయుతంగా మన కర్మలు ఉండాలి. మనసును స్వధర్మంలో ఉంచాలి. ఇక్కడ కండిషన్స్ చూడండి. కఠినమైన మాటలు త్యజించాలి అంటే మనసులో కఠినత ఉండకూడదు. మనసులో కఠినత ఉంటే మాటలు కూడా కఠినంగానే ఉంటాయి. బాబాగారు స్త్రీలని అమ్మా అని ప్రేమగా పిలిచేవారు. పురుషులనైతే బాపు, కాకా, బాయి అని పిలిచేవారు. అక్కడ హేమంత్ పంత్ గారు ఒక మాట చెప్పారు, బాబాగారి మనసు ఎంత ప్రేమమయమో కోమలమో అలాగే వారి మాటలు కూడా అంతే మంజులంగా ఉండేవి. కాబట్టి మనసు కఠినంగా లేకపోతేనే మాట కఠినంగా ఉండదు. దీనికి రామకృష్ణ పరమహంస గారు చెప్తారు, మేకు కొట్టాలి అనుకుంటే మట్టి గోడలో అయితే దిగుతుంది ఈజీగా, అదే రాతి గోడలో దిగుతుందా? కాబట్టి మనసు రాతి గోడ కాకూడదు. అంటే సద్గురువు బోధని సరిగ్గా స్వీకరించగలిగితే కఠినత లేనట్టు, సద్గురు బోధని స్వీకరించలేకపోతే ఇది పరమ రాయి వంటిది. కాబట్టి మనసులో ఉండే కఠినతని వీడితేనే సద్గురు బోధ అనే మేకు మన మనసులోకి దిగుతుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా కఠినతని వీడాలి. మనిషి సరళంగా ఉండాలి. మనం చెప్పే ప్రతి మాట ఎదుటివారికి అది నచ్చకపోవచ్చు కూడా, అయినా సరే మనం సరళంగానే ఆ మాట చెప్పాలి. కాబట్టి ఎవరి మనసును మాటలతో నొప్పించకూడదు, కఠినతని విడనాడాలి. ఎల్లప్పుడూ ధర్మయుత కార్యాలు చేసేందుకే నిరతులై ఉండాలి. అధర్మ పనిని ఎప్పుడూ చేయకూడదు అని స్పష్టం చేస్తూ ఉన్నారు బాబా. మనసును స్వధర్మంలో ఉంచాలి అని చెప్తున్నారు. స్వధర్మం అంటే ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా ధర్మయుతంగా మన విధులను నిర్వర్తించడం. అలా మన విధులను ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా ధర్మయుతంగా నిర్వర్తించాలి. ఎటువంటి అధర్మాన్ని మనం దరి చేరనీయకూడదు. మీ మనోబుద్ధులను నాకు సమర్పించి నన్ను ఎల్లప్పుడూ స్మరించండి. ఇలా చేస్తే శరీరానికి ఏమైనా ఎటువంటి భయము ఉండదు. కాబట్టి మనోబుద్ధులను వారికి సమర్పించి నిత్యం వారి స్మరణలో ఉంటే శరీరంపై ప్రీతిని అభిమానాన్ని తొలగిస్తారు బాబా. శరీరం అంటే నీవు కాదయ్యా, నీవు ఆత్మవి. కాబట్టి శరీరాన్ని నాకు వదిలిపెట్టు, నేను దాన్ని ఎలా మలుచుకోవాలో అలా మలుచుకుంటా. కాబట్టి శరీరం ఏమైనా దానికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా నీకెటువంటి భయము ఉండదు అని హామీ ఇస్తున్నారు బాబా. అనన్యంగా నాయందు దృష్టి ఉంచి నా కథలను చెప్పేవారు వినేవారు ధన్యులు.
బాబాగారు కోరుతున్నది అనన్యంగా వారి యందు దృష్టి ఉంచమంటున్నారు. కాబట్టి కథలను చెప్పినా కథలను విన్నా మన దృష్టి వారి వైపే ఉంచాలి. ఉంచడం అనంటే వారి పట్ల పరిపూర్ణ విశ్వాసం. దాన్ని ఎలా చూపించాలి అనంటే మాటల్లో కాదు, మన చేతలలో. కాబట్టి బాబాగారి బోధనలను వింటున్నాం, మననం చేయాలి, ఆచరిస్తేనే వారి యందు మన దృష్టిని నిలిపినట్టు. నా శరణు పొందు, నా నామాన్ని స్మరించు అని బాబాగారు తరచూ చెప్పేవారు. శరణు పొందడం అంటే శరణాగతి, నిత్యం నామస్మరణ చేయమంటున్నారు. అలా చేస్తే బాబాగారు ఎప్పుడు మన వద్దే ఉంటారు, సత్ఫలితాన్ని ఇస్తారు. అలాగే నేను ఎవరు అని తెలుసుకోవాలి అని అంటే శ్రవణ మననాదులను బాబాగారు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. కాబట్టి విధిగా బాబాగారి చరిత్రని శ్రవణం, మననం, ఆచరణ చేయవలసిందే. ఇది బాబాగారు ఆజ్ఞాపిస్తున్నారు మనకు. బాబాగారు సహజంగా తమ భక్తులకు ఏ ఇద్దరికి ఒకే శిక్షణ ఇవ్వలేదు, ఏ ఇద్దరికి ఒకే సాధనా మార్గాన్ని చూపలేదు. ఆయా భక్తుల మానసిక స్థితిని బట్టి, వారి ఆధ్యాత్మిక పరిపక్వతను బట్టి, వారి ఆధ్యాత్మిక లక్ష్యాన్ని బట్టి బాబాగారు ఒక్కొక్కరికి ఒక్కొక్క సాధనను ఇచ్చేవారు. వారి ఉపదేశాలు అపూర్వంగాను విశేషంగానూ ఉండేవి అని అంటారు హేమాడ్ పంత్. అంటే వారి ఉపదేశం అంతకు పూర్వం ఎప్పుడూ లేని విధంగా ఉండేది. దీనికి ప్రత్యక్షంగా మనం 50వ అధ్యాయానికి వెళ్తే అందులో నానాసాహెబ్ చందోర్కర్ బాబాగారికి పాదసేవ చేస్తూ ఒక సంస్కృత శ్లోకాన్ని ఆయన వల్లివేస్తూ ఉంటారు. ఆ శ్లోకం ఏంటంటే, తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతితే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః అని ఆ శ్లోకం. బాబాగారు ఆ శ్లోకంలో ప్రతి పదార్థాన్ని చెప్పమంటారు. సరే, నానాసాహెబ్ చందోర్కర్ అర్థాన్ని చెప్తారు. ఎలా చెప్తారంటే, ఆయన సద్గురువుకి నమస్కారం పెట్టి వారికి శరణుజొచ్చి వారికి సేవ చేసి వారిని కానీ ప్రశ్నిస్తే సత్పురుషులు లేదా సద్గురువులు జ్ఞానాన్ని తెలియచేస్తారు అని చెప్తారు. దానికి బాబాగారు ఇచ్చిన వివరణ, నానా సద్గురువులకి అనన్యంగా శరణుజొచ్చాలి, సాష్టాంగ నమస్కారం చేయాలి, సేవ చేయాలి, పరిప్రశ్నలు వేస్తే వారు జ్ఞానాన్ని కాదు సుమా బోధించేది, అజ్ఞానాన్ని అన్నారు బాబా. అప్పటి వరకు ఎవరు భాష్యాన్ని చెప్పినా ఆ శ్లోకానికి జ్ఞానమనే చెప్పారు. ఒక్క బాబాగారే అజ్ఞానం అన్నమాట చెప్పారు. కారణం, జ్ఞానం అనేది వాక్కుతో వర్ణించబడేది కాదు, సాధనతో ఎవరైనా సరే అనుభూతి చెందవలసిందే, తెలుసుకోవాల్సిందే తప్ప వాక్కుతో ఎంత వర్ణించినా అది పొందబడేది కాదు. కాబట్టి సద్గురువుని ఆశ్రయిస్తే, సేవ చేస్తే వారు అజ్ఞానమేంటో తెలియచేస్తారు. అజ్ఞానాన్ని కానీ నివృత్తి చేసుకున్నావా మిగిలింది జ్ఞానం అని బాబా స్పష్టంగా చెప్పారు. అంతకు పూర్వం ఎవరు ఇటువంటి భాష్యాన్ని ఇవ్వలేదు. కాబట్టే వారి ఉపదేశాలు అపూర్వం, విశేషం అని చెప్తున్నారు హేమాడ్ పంత్. అలాగే బాబా గారు ఇంకొక మాట చెప్తారు, మా పద్ధతి చాలా కఠినమైనది, ఒకసారి చెప్తాం, రెండుసార్లు చెప్తాం, మా చివరి ప్రయత్నం చాలా కఠినంగా ఉంటుంది. ఒకసారి చెప్పి చూస్తాం, రెండుసార్లు చెప్పి చూస్తాం. మా మాటలను అలక్ష్యం చేస్తే కన్న బిడ్డలనైనా సరే రెండు ముక్కలుగా చీరి పారేస్తాం. అంటే చీరి పారేస్తాం రెండు ముక్కలుగానంటే మనల్ని చంపుతారని కాదు, వారి నుంచి మనం విడిగా వెళ్ళిపోతాం. ఇంతకు ముందే చెప్పారు బాబా భక్తులతో తమ ఐక్యతను. ఇప్పుడు మన కర్మకు మనల్ని వదిలేస్తానంటున్నారు, వారి కృపకు అనుగ్రహానికి మనల్ని దూరం చేస్తానంటున్నారు. ఎప్పుడు వారి మాటలను అలక్ష్యం చేస్తే, ఏదైనా పొరపాటు చేస్తే బాబాగారు క్షమిస్తారు, దాన్ని సరిదిద్దుతారు. కానీ తెలిసి పొరపాటు చేశామా, తెలిసి తప్పు చేశామా వారు క్షమించరు. ఒకటి రెండు సార్లు దాన్ని సరిదిద్దుకోమని చెప్తారు, ప్రత్యక్షంగా చెప్తారు, లేదా పరోక్షంగా సాటి భక్తులతో చెప్పిస్తారు. అలక్ష్యం చేశామా మనల్ని మన కర్మకి వదిలివేస్తారు. బాబాగారి బోధలు కూడా ఒక్కొక్కరికి ప్రత్యక్షంగా చెప్పేవారు, ఇంకొకరికి పరోక్షంగా స్వప్నంలో వచ్చి కూడా చెప్పేవారు. ఒక వ్యక్తి త్రాగుబోతు, ఆయనకు వ్యసనం బాగా ముదిరిపోయింది. షిరిడీకి వచ్చారు. అతడికి స్వప్నం ఇచ్చారు బాబా. స్వప్నంలో అతడి వక్షస్థలంపై కూర్చున్నారు బాబా. అతడి కాళ్ళని, చేతులని, గుండెని ఒత్తిపట్టి ఇక నేను మద్యపానం చేయను అని ప్రమాణం చేయించుకునేంత వరకు వదలలేదంట. అంతే, ప్రక్క రోజు నుంచి అతడు మద్యపానాన్ని చేయలేదు, ఆ వ్యసనం పారిపోయింది. ఇలా బాబాగారు ఎంతో దయతో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా శిక్షణ ఇచ్చేవారు, ఒక్కొక్క రకంగా ఉపదేశాన్ని ఇచ్చేవారు. ఇది వారి ప్రత్యేకత. సాయిబాబా మహాజ్ఞాని. వారు ఒకరికి విరక్తిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తారు, మరొకరికి సద్భావాన్ని, భక్తిని ప్రసాదిస్తారు. గమనించండి, మహల్సాపతికి ఆయన వైరాగ్యాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించారు. కాకాసాబ్ దీక్షిత్కి సద్భావాన్ని, భక్తిని ప్రసాదించారు. మరొకరికి ప్రపంచ వ్యవహారంలో ఎలా నడుచుకోవాలో ఒక ప్రశస్తమైన రీతిలో శిక్షణ ఇచ్చేవారు. గమనించండి, సద్గురువు వద్ద శిక్షణే ఉంటుంది తప్ప శిక్ష ఉండదు. దీనికి ఒక చక్కని ఉదాహరణ, ఒక మిట్ట మధ్యాహ్నం బాబాగారు హడావిడిగా బయటకు వచ్చారు. రాధాకృష్ణయ్య ఉండే ఇంటికి ప్రక్కన ఉన్న వ్యక్తి ఇంటి వద్దకు వచ్చారు. ఒక నిచ్చెన తెమ్మన్నారు. కాబట్టి వామన్ గోండ్కర్ అనే భక్తుడి ఆ గోడకి నిచ్చెన వేయమన్నారు. నిచ్చెన వేశారు. ఆ వ్యక్తి గృహం పైకి ఎక్కారు బాబా. రాధాకృష్ణయ్య ఉండే గృహం పైన నడిచారు. ప్రక్క ఇంటి కప్పు మీదకు వచ్చారు. అక్కడ మళ్ళీ నిచ్చెన వేయించుకొని దిగారు. అలా ఒకవైపు నిచ్చెన పెట్టుకొని ఎక్కారు, రాధాకృష్ణ ఇంటి మీద నడిచారు. ఇంకో ఇంటికి ప్రక్కగా నిచ్చెన వేసుకొని దిగడం జరిగింది. ఇలా బాబాగారు ఎందుకు ఎక్కారు, ఎందుకు పైన నడిచారు, ఎందుకు దిగారో ఎవరికి అర్థం కాదు. ఇదే చెప్తారు శ్యామ 18వ అధ్యాయంలో.
వారి చర్యలు ఏంటో వారికే తెలుస్తాయండి. వారి ప్రవర్తన మానవుల వంటిది కాదు అన్నారు హేమాడ్ పంత్ గారితో మనం ముందు దర్శించుకున్నాం. ఇక్కడ ఎందుకు చేశారు బాబా ఈ పని అని అంటే, ఆ రోజు రాధాకృష్ణాయి చలి జ్వరంతో బాధపడుతూ ఉంది. బాబాగారికి కూడా జ్వరం ఉంది. బాబాగారిని కూడా ఆ రోజు ఇద్దరు పట్టుకుంటే కానీ లేవలేని స్థితి. మరి ఎందుకు కప్పు ఎక్కారో ఎందుకు దిగారో వారికే తెలియాలి. సరే, బాబాగారు దిగంగానే ఈ నిచ్చెన తెచ్చిన వ్యక్తికి 2 రూపాయలు ఇచ్చారట దక్షిణగా. చూడండి, అప్పట్లో 2 రూపాయలు సుమారుగా 100 సంవత్సరాల క్రితం 2 రూపాయలు చాలా ఎక్కువ అమౌంట్ అప్పుడు ఆ చిన్న శ్రమకు. కాబట్టి ప్రక్కన ఉండేవాళ్ళు ఎవరో అడిగారు, బాబా ఏంటిది 2 రూపాయలు ఇచ్చారు అని. దానికి బాబాగారు చెప్తారు, ఎవరి శ్రమనైనా ఉచితంగా లవలేశమైనా తీసుకోరాదు. ఎవరి చేతైనా పని చేయించుకోవచ్చు, కానీ ఉచితంగా వారి శ్రమను తీసుకోకూడదు అని ఒక నియమాన్ని మనం పాటించాలి అని ఒక నియమాన్ని మనకు చెప్తున్నారు. కాబట్టే ఎవరితోనూ మనం ఉచితంగా పని చేయించుకోకూడదు. ఆ చేయించుకున్న సేవకు మనకు చేతనైనంతగా తిరిగి మనం వారికి ప్రతిఫలాన్ని ఏదో ఒక రూపంలో ఇచ్చి తీరవలసిందే అని బాబాగారు తెలియచేస్తూ ఉన్నారు స్పష్టంగా. వారి నోటి నుండి వెలువడిన వచనాలే మనకు ఆధారం. వారి ఉపదేశాలను అనుసరించి ప్రవర్తిస్తే ప్రపంచ వ్యవహారాలు కూడా చాలా చక్కగా సుఖంగా సాగిపోతాయి. కాబట్టి బాబాగారి ముఖతా వచ్చిన వచనాలే మనకు ఆధారం. అవి మనకు ఆధారం కావాలి అని అంటే వాటిని సరిగ్గా మనం మననం చేయాలి. వారి ఉపదేశాలకు అనుగుణంగా మనం ప్రవర్తిస్తే ప్రపంచ వ్యవహారాలు చాలా చక్కగా సుఖంగా సాగిపోతాయి. అందుకే బాబాగారు మనకు విధిస్తూ ఉన్న సాధన శ్రవణం, మననం, ఆచరణ, ఈ మూడు చేస్తేనే నిధిధ్యాస, అప్పుడే పరమాత్మ ప్రకటమయ్యేది. ఇటువంటి ఉత్తమ బోధలతో కూడిన ఈ 19వ అధ్యాయం ఇంతటితో సమాప్తం. 20వ అధ్యాయం ఇంతకన్నా మధురంగా ఉంటుంది. దాసగణు మహారాజ్ ఒక కవి, సహజ కవి. ఆయన ఈశావాస్యోపనిషత్తును మరాఠీలోకి అనువదించారు. గ్రంథం పూర్తయింది బాబాగారి కృపతో. కానీ ఆ గ్రంథంలో ఉన్న సారమేంటో, ఆ గూఢమైన అర్థమేంటో ఈయనకి తెలియలా. కాబట్టి అందులో ఉన్న సారాన్ని తెలుసుకోవడానికి బాబాగారిని అడుగుతారు, బాబా ఇందులో ఉన్నటువంటి సారం ఏంటో నాకు అర్థం కాలేదు, మీరు చెప్పండి అని. ఆ నిగూఢమైన అర్థాన్ని బాబాగారు స్వయంగా చెప్పకుండా ఆయన షిరిడిలోనే కూర్చొని, నువ్వు తిరిగి పార్లే వెళ్ళేటప్పుడు కాకాసాహెబ్ దీక్షిత్ ఇంట్లో ఉండే పనిపిల్ల నీ సందేహాన్ని ఆమె తొలగిస్తుంది అంటారు. చూడండి, దాసగణు పెద్ద కవి, ఈయనకొచ్చిన అనుమానాన్ని బాబాగారు తీర్చాలి, కానీ దీక్షిత్ గారి పనిపిల్ల ఎలా తీరుస్తుంది? ఆ వివరాలేమిటి మనం 20వ అధ్యాయంలో దర్శించుకుందాం. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.
సాయిబాబా అని పేరుతోనే పిలవాలా? మనసున తలుచుకుంటే కోరిన కోర్కెలు తీర్చే దైవం. బాబా జననం ఒక అంతుచిక్కని అద్భుతం. బాబా లీలలు అనంతం. బాబా నామస్మరణం తనివి తీరని జన్మ చాలని ఒక గొప్ప వరం. బాబాగారు తమను తాము చూపుతూ మన గురించి తెలిపేదే ఈ బాబాగారి సచ్చరిత్ర. ఇందులోని ప్రతి అధ్యాయం, ప్రతి బోధ, అంశాలు, బాబా లీలలు ఏమని చెప్పాలి, ఎంతని చెప్పాలి? సర్వం బాబా. బాబా గారి బోధ సచ్చరిత్ర నుండి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరి మనసులను తాకనుంది. బాబా గారి దీవెనలు మీ ప్రతి ఇంటిని చేరుతాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. బాబా గారి కృపతో, ప్రేరణతో శ్రీ సాయి సచ్చరిత్ర ovi to ovi me SYC news ఛానల్లో.